Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
అరికట్టాలి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను ప్రజల ఆరోగ్యాన్ని పార్టీ అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను అరికట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాను కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని ప్రజలపైన రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నశించాలి. ప్రజల పక్షాన రాష్ట్ర ఆరోగ్యాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సిగ్గో సిగ్గో ప్రైవేటు వైద్యశాలలకు సహాయం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
సిగ్గు సిగ్గు.
సిగ్గో సిగ్గో ప్రైవేట్ హాస్పిటల్కు దాసోహమైన రాష్ట్ర ప్రభుత్వం. సిగ్గో సిగ్గో రా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్కు దాసోహమైన రాష్ట్ర ప్రభుత్వం. అరికట్టాలి మడికి మెడికల్ మాఫియాను, అరికట్టాలి మెడికల్ మాఫియాను, అరికట్టాలి మెడికల్ మాఫియాను, కాపాడాలి ప్రజా ఆరోగ్యాన్ని, కాపాడాలి ప్రజా ఆరోగ్యాన్ని, మూసివేయాలి దొంగ ఫార్మాస్యూటికల్ కంపెనీలను, మూసివేయాలి దొంగ ఫార్మాస్యూటికల్ కంపెనీలను, మూసివేయాలి దొంగ ఫార్మాస్యూటికల్ కంపెనీలను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ మాఫియాను అరికట్టాలనేసి వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయటం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తున్నట్లయితే విచ్చలవిడిగా మెడికల్ షాపులకి అనుమతులు ఇచ్చి ఈరోజు వాళ్ళకు వచ్చినట్లు దోసుకుంటున్నారు. అదే రకంగా ఈరోజు మెడికల్ షాపుల్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి మెడికల్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే సాధారణమైనటువంటి ప్రజలు ఈరోజు చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు ఒక టాబ్లెట్ ఇస్తే వాళ్ళు దాని మీద డేట్ అయిందా లేదనేటువంటి చూసుకునేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకు రోగం వచ్చింది, తగ్గుతుందేమో అనేసి ఆలోచనతో ఈరోజు టాబ్లెట్ తీసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెడికల్ మాఫియా ప్రజల ఆరోగ్యాన్ని ఎక్కడికాడ పట్టించుకోకుండా ఈరోజు ఇష్టం వచ్చినట్టు లైసెన్సులు ఇస్తూ, అదేవిధంగా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు ఈరోజు వీధికి ఒకరు చేరుతున్నారు. వాళ్ళు ఏం చదువుకున్నారో కూడా ఈరోజు వైద్య శాఖ అధికారులు ఎక్కడికాడ పట్టించుకున్నటువంటి పరిస్థితి కనబడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఓలే డైరెక్టర్గా తిరుపతికి రెఫర్ పెడతా ఉన్నారు. అంటే ఇక్కడ సాధారణమైనటువంటి పరికరాలు లేనందువల్ల ఈరోజు తిరుపతికి ఫార్వర్డ్ చేయడం, రెఫర్ చేయడం జరుగుతుంది. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే నియోజకవర్గంలో ఉన్నటువంటి హాస్పిటల్ను అభివృద్ధి చేయాలి, ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఈ ప్రభుత్వ హాస్పిటల్ ఉపయోగపడాలనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు చూస్తా ఉన్నట్లయితే విచ్చలవిడిగా మా మెడికల్ మాఫియా అవుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైనటువంటి కమిటీ వేయాలి. ఎవరికైతే లైసెన్సులు ఇస్తున్నారో వాళ్ళకి అర్హత ఉందా లేదనేది చూడాలి. ఈరోజు లైసెన్సు వాళ్ళు ఎక్కడో చదువుకుంటా ఉంటాడు, చదువు అయిపోయిన తర్వాత జాబ్ చేసుకుంటాడు. వాళ్ళ పేరుతో ఈరోజు లైసెన్సులు పెట్టుకొని వీళ్ళు ఐదో తరగతో పదో క్లాసు చదువుకున్న తర్వాత ఆ మెడికల్ షాపులో పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రత్యేకంగా ఎవరి పేరుతో అయితే షాప్ వచ్చినదో ఓలే షాప్లో ఉండాలి, మెడికల్ ఫార్మసీ చేసిన వాళ్ళే ఉండాలి. కాబట్టి లేని పక్షంలో మా అధికారులందరూ వాటి మీద విచారణ జరిపించి మా ప్రజలకు న్యాయం చేస్తారని తెలియజేస్తా ఉన్నాం.
సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మెడికల్ మాఫియాను అరికట్టాలని చెప్పి సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు వెంకటగిరిలో ఈ యొక్క పోలేరు మార్చ్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఫార్మసిటీ కంపెనీలు బోగస్ కంపెనీలు పెట్టి మానవ ప్రాణాలతో చెలగాట మారుతున్న ఈ కంపెనీలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఫార్మసిటీ కంపెనీలు తయారు చేసే మందులు ఈ యొక్క కార్పొరేట్ కార్పొరేట్ కంపెనీలకి అనుసంధానం చేస్తూ ఒక మాఫియా తయారవుతుంది. ఈ యొక్క మాఫియా తయారీ తయారైతే రాబోయే రోజుల్లో ఈ యొక్క మెడికల్ కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు నూటికి నూరు మంది ఆ అనారోగ్యంతో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు పురుగు మందులు రకరకాల వాడకం వల్ల షుగర్లు, బీపీలు రకరకాల జబ్బులు వస్తున్న వల్ల ఈరోజు మెడికల్ షాప్కి వెళ్తే ఆ ఒక రూపాయి మాత్రం పది రూపాయలు, పది రూపాయలు యాభై రూపాయలు అమ్ముతున్నారు. దీన్ని అన్ని కూడా ఈ యొక్క మెడికల్ మాఫీని వెంటనే అరికట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క అరికట్టకపోతే ఈ యొక్క ఫార్మసిటీ కంపెనీలపై ప్రత్యేకంగా దాడులు చేసి ఈ యొక్క దొంగ మందులను కూడా ఇరికి తీసి చట్టానికి చట్టం దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి సిపిఐగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
హలో హలో ఫోన్ చేస్తావా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మెడికల్ మాఫియాని అరికట్టాలని, ఫార్మాస్యూటికల్ కంపెనీలు అమ్ముతున్నటువంటి దొంగ మందులు అమ్ముతున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలన్నటువంటి ఓ నినాదంతో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా వెంకటగిరిలో కూడా ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇవాళ ప్రజల ఆరోగ్యం అంటే ప్రభుత్వాలకు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కేవలం కార్పొరేట్ వైద్యశాలల యొక్క సంక్షేమం మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పడుతుంది. అందుకోసమే కార్పొరేట్ హాస్పిటల్ విచ్చలవిడిగా ఆరోగ్యం పేరుతో దోపిడీ చేస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి ఆరోగ్యం బాగలేదని వస్తే విచ్చలవిడైనటువంటి టెస్టులు రాయడం, ఇవాళ స్కానింగ్ చేయడం, లేదనుకుంటే రక్త పరీక్షల పేరుతో రకరకాల పేర్లతో ప్రజల్ని దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎవడో ప్రశ్నించడం లేదు. మెడికల్ షాప్కి వెళ్ళి ఒక మాత్రం కొనుక్కోవాలనుకుంటే నో బార్కింగ్, కేవలం వాళ్ళు ఎంత రేటు చెప్తే అంత. ఇవాళ ఇరవై ఐదు పైసలు యాభై పైసలు ఖర్చు అయ్యేటటువంటి ఒక మాత్ర ఇవాళ మెడికల్ షాపులకు వచ్చేకాడికి వంద రూపాయలు పైచీలకు అమ్ముకుంటా ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున దోపిడీ చేస్తూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఇవాళ ప్రైవేటు ఫార్మాస్యూటికల్ కంపెనీలు విచ్చలవిడిగా రావడం వల్ల ఈ మెడికల్ మాఫియా పెరిగిపోతూ ఉంది. కాబట్టి అనేక రకాల ఇసుక మాఫియా, లేదనుకుంటే గనుల మాఫియా, లేదా సారా మాఫియా, రకరకాల మాఫియాలు చూసాం. కానీ మెడికల్ మాఫియా అత్యంత ప్రమాదకరంగా మారుతూ ఉంది. ఈ మెడికల్ మాఫియా అరికట్టకపోతే ప్రజల ఆరోగ్యం హరించిపోతుంది, ప్రజల ఆరోగ్యానికి భద్రత లేకుండా పోతుంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు కార్యక్రమంలో భాగంగా మెడికల్ మాఫియాను అరికట్టి దొంగ ఫార్మాస్యూటికల్ కంపెనీలను మూసివేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడకపోతే పెద్ద ఎత్తున దొంగ మందులు అమ్ముతున్నటువంటి వాళ్ళని ఇతర రకాల వైద్యంలో డాక్టరేట్ లేకపోయినా కూడా ఇవాళ హాస్పిటల్ పెట్టుకొని మందులు రాసిస్తా ఉన్నారు. వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.